BRN TV Telugu news ఛానల్కి స్వాగతం. తప్పు ఎటువంటిదైనా భౌతిక దాడులకు మరియు ఉద్యోగ రీత్యా తమ కింద సిబ్బందిపై భౌతికపరమైన శిక్షలకు ఎంతమాత్రం ఆస్కారం లేదు. అటెండర్ను చెప్పుతో కొట్టిన ఎక్సైజ్ సీఐ అనంతపూర్ జిల్లా కళ్యాణదుర్గంలో తన పేరు చెప్పి డబ్బులు వసూలు చేశాడంటూ అటెండర్ను చెప్పుతో కొట్టిన ఎక్సైజ్ సీఐ హసీనా బాను ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన సంఘటన. దీనిపైన ఖచ్చితంగా డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేసి తప్పు చేసిన వారికి ఖచ్చితంగా శిక్ష విధించాల్సిందే. ఉద్యోగులే క్రమశిక్షణను మరియు సహనం పాటించకపోతే సామాన్య ప్రజల పరిస్థితి ఎలా ఉంటుందో మనం ఊహించగలమా?
దాంట్లో పేపర్ నా పేరు ఎందుకు రాసినావు? వాళ్ళతో నాకు పిలిపిస్తావా? పిలిపించి చెప్పు. ముద్దాయి
బాగా నోట్ చేస్తాను.
అందరి మీద చేస్తాడు. అందరి మీద. కాదు, నా పేరు చెప్పి ఎట్లా తీసుకున్నావు? లేకపోతే దాంట్లో ఎందుకు రాసినావు? దాంట్లో పేపర్ నా పేరు ఎట్లా తీసుకున్నావు? లేకపోతే దాంట్లో ఎందుకు రాసినావు? దాంట్లో పేపర్ నా పేరు ఎట్లా తీసుకున్నావు? లేకపోతే దాంట్లో ఎందుకు రాసినావు? దాంట్లో పేపర్ నా పేరు ఎందుకు రాసినావు? వాళ్ళతో నాకు పిలిపిస్తావా? పిలిపించి చెప్పు. ముద్దాయి
బాగా నోట్ చేస్తాను.
అందరి మీద చేస్తాడు. అందరి మీద.